Number three, fights earache. Earache can appear due to liquid entering the ear canal or due to infection. Just put a piece of cotton with a little bit of Vicks VapoRub in the affected ear. This helps relieve the pain and possible infections. Rub all over your foot before going to sleep and wear thick socks. This technique helps reduce bronchial irritation, relieving the cough while you rest.
అంటే అబ్సల్యూట్లీ నో అండి. విక్స్ జస్ట్ is ఏంటంటే జస్ట్ స్మెల్కి కొంచెం రిలీఫ్ ఇస్తుంది తప్ప ఇది ఒక ట్రీట్మెంట్ ఆఫ్ చాయిస్ కాదు. సో దీనివల్ల ఏంటంటే ఇయర్లో పెట్టమంటున్నారు, ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోతుంది. కాళ్ళ మీద రుద్దితే బ్రా లంగ్స్ రిలీవ్ అవడం ఏంటండి? ఇవన్నీ మిత్, ఇవన్నీ నమ్మకండి. విక్స్ ఏంటంటే జస్ట్ స్మెల్ ఇంటెన్సిటీ ఏంటంటే దీంట్లో కొంచెం మెంథాల్ అనేది కొంచెం హ్యాపీనెస్ ఇస్తుంది తప్ప రిలీవ్ ఇదేమి ట్రీట్మెంట్ కాదు. ట్రీట్మెంట్ అనేవి కొన్ని ఎలర్జీస్, యాంటీ ఎలర్జీ ట్రీట్మెంట్ అనేవి ఉంది. విక్స్ యాంటీ ఎలర్జీ ట్రీట్మెంట్ కాదు.